ఒక ముస్లిం యువకుడిని టోపీ తీయమని చెప్పడం ముస్లిం సోదరులందరినీ అవమానించినట్లని వేమిరెడ్డి విజయ భాస్కర్ రెడ్డి తీరుపై నెల్లూరు వైఎస్ఆర్సీపీ మైనారిటీ అధ్యక్షులు షేక్ సిద్దిక్, 42వ డివిజన్ వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు షేక్ అబ్దుల్ మస్తాన్ తదితరులు ఆందోళన వ్యక్తం చేశారు. మైనారిటీ ముస్లింలకు అండగా ఉంటామని చెప్పిన టీడీపీ నేతల మాటలకు చేతలకు సంబంధం లేదు అని విమర్శించారు. విజయభాస్కర్ రెడ్డి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరూ బాగుండాలా, అందులో మేము కూడా ఉండాలా ఇన్షాల్లా. 2 రోజుల నుంచి ఒక ఆడియో రికార్డు చాలా వైరల్ అవుతుంది. అది ఏంటంటే, ఒక 2-3 రోజుల నుంచి ముందు నారాయణ ఎన్ టీమ్ అని ఒక అబ్బాయి మాకు ఫోన్ చేయడం జరిగింది. ఎందుకు ఫోన్ చేశాడంటే, అతను నారాయణ గారి క్యాంప్ ఆఫీస్లో ఎన్ టీమ్ వాళ్ళది మీటింగ్ ఉంటే, ఈ అబ్బాయి ముస్లిం, అతని పేరు అలియాస్ మున్నా అని పిలుస్తారు. నారాయణ గారు స్పాట్లో లేరు, ఏదో మీటింగ్లో ఉన్నట్టు ఆయన ఉన్నారు. విజయభాస్కర్ రెడ్డి సారు ఇంకా కొంతమంది నాయకులు ఉన్నారు. మీటింగ్ స్టార్ట్ అవుతున్నప్పుడు ఆ అబ్బాయికి విజయభాస్కర్ రెడ్డి సారు పక్క రూమ్లో పిలుచుకుపోయి, ఏం బాయ్ మీటింగ్లోనూ టోపీ వేసుకొని వచ్చావు అని అడిగితే ఆ అబ్బాయి చెప్పాడు, సార్ మా ఆచారం సార్ అది, టోపీ పెట్టడం, గడ్డం వదలడం అని చెప్పాడు సార్కి. అవునాయా, నువ్వు ఏది ఉంటే కూడా నువ్వు బయట చూసుకోవాలా, అది ఇక్కడ కాదు అని ఆయన చెప్పడం జరిగింది. ఆ అబ్బాయి ఏం చెప్పాడంటే, సార్ నేను ఉపాసలో ఉన్నాను సార్, ఫాస్టెక్లో ఉన్నాను నేను అంటే, ఏ ఉంటే కూడా నువ్వు బయట చూసుకో, ఇక్కడ కాదు, టోపీది అని చెప్పారు విజయభాస్కర్ రెడ్డి సారు. ఆ అబ్బాయి టోపీ తీసి జేబులో పెట్టుకున్నాడు ఆ అబ్బాయి. మీటింగ్ అయిన తర్వాత బయట వచ్చి టోపీ మళ్ళా వేసుకుని వచ్చేసాడు. ఆ విషయం నాకు తెలిసింది, ఇలా జరిగింది. ఎంతైనా ముస్లిమే కదా, నేను కూడా ముస్లిమే కదా, ఒక ప్రేమ కొద్దిగా ఉంటుంది కదా నాకు, ప్రతి ముస్లిం ఉంటుంది. ఆ అబ్బాయికి నేను ఫోన్ చేశాను, ఒక దగ్గర ఫోన్ తీసుకుని నెంబర్ తీసుకుని చేసిన తర్వాత ఆ అబ్బాయి లిఫ్ట్ చేయలేదు. మళ్ళా ఆ అబ్బాయి నాకు ఫోన్ చేశాడు. ఎవరున్నా అంటే, ఫలా నేను మస్తాన్ బాయ్ అంటే, అన్నా ఏమన్నా బాగున్నారా అని విషయం చెప్పాడు. ఏం జరిగింది అంటే కాల్ రికార్డుతో సహా ఉంది. ఆ అబ్బాయి ఫోన్ చేశాడు, నేను ఫస్ట్ చేశాను, ఆ అబ్బాయి నాకు చేశాడు, మళ్ళీ ఆ అబ్బాయి చేశాడు. మొత్తం ఏం చెప్తున్నాడంటే, నేను ఏదో అనుకున్నాను సార్, నారాయణ గారు గెలిస్తే మాకు ఉద్యోగం ఒక పర్మనెంట్ అయిపోద్దని ఆ నమ్మకంతో నేను వర్క్ చేస్తున్నాను. నీకెంత జీతం నేను అడిగాను అబ్బాయికి. నాకు 13,000 నాకు జీతం అని చెప్పాడు. ఎవరు? మున్నా అంటే అతని పేరు మొత్తం రికార్డులో ఉంది, అంటే అలియాస్ మున్నాలా పిలుస్తారు అబ్బాయికి.
ఏం జరిగిందంటే నాకు ఇలా పిలిపించి సారు ఇలా చెప్పాడు సార్ అని నాకు చెప్పాడు. అయితే నువ్వు పని చెయ్యి, మీడియా ముందు నా పక్కన కూర్చో, నేను మాట్లాడతాను. సారు విజయభాస్కర్ రెడ్డి సారు నీ ఒక్కడి కాదు చెప్పింది ముస్లింకి టోపీ అని. ఈరోజు టోపీ చెప్పారు విజయభాస్కర్ రెడ్డి సారు, రేపు గడ్డం తీయమని అంటారు కదా, ప్రతి ముస్లింకి చెప్పాడు ఆయన. బహిరంగంగా ఆయన క్షమాపణ చెప్పాల. ఇలా ఈ విషయం ఎలా ఉందంటే సార్, మీరు మొహరా సినిమా చూసారా? మొహరాలో హిందీ మూవీస్ అది. నసీరుద్దీన్ షా విలను, కళ్ళు లేనట్టులాగా నటిస్తాడు ఎవరో నసీరుద్దీన్ షా. దాంట్లో హీరో సునీల్ శెట్టి. ఇలా విషయం ఏంటంటే, అంటే నాకు డౌట్ ఉంది, ఒక నారాయణ కాంప్లెక్స్లో విజయభాస్కర్ రెడ్డి సార్ అంత పెద్ద విషయం ఉంది ఒక మాట ఎత్తాడంటే వెనక నుంచి వచ్చినట్టే కదా, వెనక నుంచి వచ్చినట్టే కదా. విజయభాస్కర్ రెడ్డి సునీల్ శెట్టి లాగా ఉన్నారు, విలన్ అంటే నారాయణ సార్ ఉన్నట్టు ఉన్నారు. మత ద్వేషాలు లేపుతున్నారు ఈ రంజాన్ నెలలో, ఒక పవిత్ర రంజాన్లోని. మత ద్వేషాలు మేము కాదు సార్ లేపుతున్నది, మీ నాయకుడు విజయభాస్కర్ రెడ్డి సారు. ఆ అబ్బాయికి పిలిచి అవసరమా టోపీ తీ గడ్డం తీ అని చెప్పడమా? అవసరం లేదు కదా. అసలు విజయభాస్కర్ రెడ్డి సారు అసలు ఏ నాయకుడు, ఏ పదవి ఉంది ఆయనకి, ఏ హోదా ఉందని, ఆయనకి ఏ సంబంధం ముస్లిం గురించి మాట్లాడడానికి? మన భారతదేశంలో, మన ఆంధ్రదేశంలో, మన నెల్లూరు జిల్లాలో ఎక్కడెక్కడో బయట జరుగుతుంది మత దేశాలు. మాకు అది అవసరం లే. ఇప్పుడు దాకా నెల్లూరు జిల్లాలో ఎంతోమంది మినిస్టర్లు చేశారు. ఇప్పుడు దాకా ఏ నాయకుడు కూడా టోపీ తీసండి, గడ్డం తీసండి అని ఇప్పుడు దాకా ఏ నాయకుడు చెప్పలేదు. ప్రత్యేక మన విజయభాస్కర్ రెడ్డి గారు మాత్రం మన ముస్లింలకి టోపీ తీ, గడ్డం తీ. ఈరోజు టోపీ చెప్పాడు సారు, రేపు గడ్డం తీయమని అంటారు, లాల్చి బైజం తీసామంటారు. మీకు ఏ అవసరం sir Vijayabhaskar Reddy sir? Narayana sir, మీరు విజయభాస్కర్ రెడ్డి సార్కి క్షమాపణ చేపించాలా? మీకు ముస్లిం పైన ప్రేమ ఉంటే నారాయణ సార్, విజయభాస్కర్ రెడ్డి చేత ప్రతి ముస్లింకి క్షమాపణ బహిరంగంగా చేపించాలా మీరు? అదేవిధంగా నిన్న ఒక నాయకుడు 42వ డివిజన్లో విజయభాస్కర్ రెడ్డి సారు ప్రతి వార్డులో ప్రతి డోర్ డోరు 42వ డివిజన్లో తిరిగాడు.
రంజాన్ తోఫా ఇచ్చాడు అని అంటే ఆయనకి అంత అపోహ ఇది లేదు, ఆయనకి ఏదో చెప్పేశాడు. అయ్యా తెలుగుదేశం 42వ డివిజన్ నాయకుడు మీకే చెప్తున్నాను సార్, 2 నెలల నుంచి నీకు హార్ట్ అటాక్లో ఆపరేషన్ చేసిన తర్వాత నువ్వు ఇంట్లో ఉన్నావు. ఒక్కసారైనా విజయభాస్కర్ రెడ్డి సార్ నీ ఇంటికి వచ్చాడా అని అడుగుతున్నాను. వచ్చాడా? మళ్ళా ముస్లిం మీద ప్రేమ ఉందని మీరు ఎలా చెప్పుకుంటారు? ఎలా చెప్పుకుంటారు? 4.5 సంవత్సరం ఆయన కనిపించలేక వెళ్ళిపోయాడు. ఆయన ఎప్పుడైనా ఎక్కడైనా ఒక్కడికి సేవ చేశాడు విజయభాస్కర్ రెడ్డి అని ఒక సాక్ష్యం చూపించు మనం. మళ్ళా నిన్న చెప్తాడు ఒక
భాస్కర్ రెడ్డి అన్న మాట్లాడింది, ఒక అబ్బాయికి టోపీ తీయమని చెప్పాడు. టోపీ తీయమని చెప్పిన దానికి ఆయన టీడీపీలో ఉన్నాడా విజయభాస్కర్ రెడ్డి గారు, ఆర్ఎస్ఎస్లో ఉన్నారా అనేది మాకు అర్థం కావటంలే. పేరుకి టీడీపీ అని చెప్పుకుంటా మనసు అంతా ఆర్ఎస్ఎస్ బజరంగ్ దళ్ పెట్టుకున్నారేమో, అది మనకు తెలీదు. జెండా వచ్చినప్పుడు మాత్రము ఇక్కడ ముస్లిమ్స్ ఎక్కువ ఉంటారు కాబట్టి అదే నారాయణ సారు, అదే విజయభాస్కర్ రెడ్డి వీళ్ళంతా ఇక్కడ చంద్రబాబుని తీసుకొచ్చి మీటింగ్ పెట్టినప్పుడు ముస్లిమ్స్కి చీమ కుట్టినా మేము అడ్డం పడిపోతాము, ఏ విషయం వచ్చినా ముస్లిమ్స్కి మేము తోడు ఉంటాము అని జెండా విధుల మీటింగ్లో కానీ షాదీ మంజుల మీటింగ్లో చెప్పారు. చెప్పిన వాళ్లే టోపీ ఏం అడ్డం వచ్చేసిందో అతనికి అది అర్థం కావటంలే మాకు. టోపీ అంటే మాకు ఒక తాజు. 1400 సంవత్సరాల నుంచి మేము టోపీ పెట్టి ఉన్నాం, గడ్డం పెట్టి ఉన్నారు. ఆ కాలం నుంచి ఈ కాలం దాకా ప్రపంచం ఉన్న అంత కాలము సూర్యుడు చందమామ ఉన్న కాలము గడ్డం కూడా ఉంటుంది, టోపీ కూడా ఉంటుంది. చెప్పేదానికి ఎవరికి కూడా హక్కు లేదు. ఒకవేళ అలా కానీ ఇంకోసారి రిపీట్ అయితే ఇంకో మనుషులు కానీ చెప్తే ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తాం మేము. మళ్ళీ ఎలక్షన్లు 4 సంవత్సరాలు ఉంది అనుకుంటున్నారేమో, కాదు, మళ్ళీ తొందరలో జమినీ ఎలక్షన్లు వస్తున్నాయి. అప్పుడు మాత్రం ముస్లిమ్స్ 70,000 ఓట్లు నెల్లూరు సిటీలోనే ఉన్నారు. ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. మీరు అనుకుంటున్నారు నేను టోపీ జేబులు పెట్టుకుంటున్నానని చెప్పారని చెప్పి, కాదు. టోపీ అంటే ప్రతి ముస్లిమ్స్కి మీరు టచ్ చేసినట్టే. కొంతమందికి మీరు ఏదో సీట్లు ఇస్తారు, లేకపోతే ఏదైనా చేస్తారేమో. ఇక్కడ ఉండే ముస్లిమ్స్ ఒక ఇద్దరు మాట్లాడారు, కానీ వాళ్ళ సంగతి మనకు తెలీదు. ఎందుకంటే వాళ్ళు మీ మెహర్బానీ కోసము ఏదో చెప్తూ ఉంటారు, కానీ వాళ్ళు కూడా మనిషికి తెలుసు. ఒకళ్ళ అబ్బాయి నేను చెప్పలేదు అని విజయభాస్కర్ రెడ్డి అని చెప్తే అదే అబ్బాయి అదే విజయభాస్కర్ రెడ్డి వచ్చి ప్రమాణం చేయగలుగుతారా, నేను టోపీ తీయమని చెప్పలేదని వినాయకుడి గుడి దగ్గర పోటీ విజయభాస్కర్ రెడ్డి ఒట్టేసి చెప్పమనండి, నేను చెప్పలేదు టోపీ గురించి అని చెప్పి. మేము కూడా ఇక్కడ మసీదు పోయి ఖురాన్లు తీసుకుని మేము ప్రమాణం చేస్తాం, కసం చేస్తాం. మేము కూడా అబద్ధాలు వద్దు, మనుషులు ఏముంటుందో బయట కూడా అదే వచ్చేస్తుంది. ఇన్ని సంవత్సరాల నుంచి విజయభాస్కర్ రెడ్డి అన్న గురించి ఒక్క మాట మేము అనలే, మాకు అవసరం కూడా లే. ఇప్పుడు మా టోపీ గురించి చెప్పారు కాబట్టి మేము మాట్లాడాల్సి వస్తుంది.
ఆయన నోట్ కంట్రోల్లో పెట్టుకుంటే మేము ఎవరి జోలికి పోము, మనకు అవసరం కూడా లే. టోపీలు గెడ్డాలు ముస్లిమ్స్ గురించి ఇవన్నీ మాట్లాడితే మేము 10 రకాలుగా మాట్లాడాల్సి వస్తుంది. అట్లా మాట్లాడడం చాలా తప్పు. నారాయణ సార్కి తెలుసా తెలీదా మనకు తెలీదు. ఒకవేళ తెలియకపోతే మాత్రము నారాయణ సార్ ఖచ్చితంగా ఖండించాలా. ఎందుకంటే రేపు పోటీ చేసేది విజయభాస్కర్ రెడ్డి కాదు, నారాయణ సారు. జనాలు మళ్ళీ తిరగాల్సింది నారాయణ సారు. విజయభాస్కర్ రెడ్డి సార్ ఏసీలో పెద్ద నారాయణ హాస్పిటల్ ఉంటారు. కానీ జనాలు మాత్రం ఖచ్చితంగా అడ్డుకుంటారు మిమ్మల్ని. ముస్లిం సోదరులు ఒకరు కూడా గమ్ముండ్రు. అన్ని పార్టీలు ముస్లిమ్స్ ఉంటారు, కానీ ప్రతి ముస్లిం గుండెలో ఉంటుంది ఇది. మా టోపీ గురించి చెప్తారా అని చెప్పి చాలా ఇబ్బంది అవుతుంది అది మీకు. ఇంకోసారి ఇటువంటి జరగకూడదు. ఓపెన్ గా విజయభాస్కర్ రెడ్డి అన్న క్షమాపణ చెప్పాలా.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.